తండ్రి, ఇంతవరకు మమ్మల్ని సంరక్షించి మరి ప్రకృతి విపత్తుల నుంచి కూడా మమ్మల్ని సంరక్షించి ఇంతవరకు నడిపించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు తెలియజేసుకుంటూ ఉన్నాం తండ్రి. రాబోయే కాలంలో కూడా మాతో మీరుండి మమ్మల్ని నడిపించండి. అలాగే తండ్రి, మరి మీ తరపున వాక్యాన్ని బోధించడానికి సిద్ధపడినటువంటి రాజ్ కుమార్ గారిని కూడా మీరు ఆశీర్వదించండి, మీ కృపలో భద్రపరిచి మాకు అవసరమైనటువంటి వాక్యాన్ని అందించండి. ఆ వాక్యం మాలో విత్తబడి మరి అనేక చోట్ల తండ్రి మరి బోధించలాగున, అలాగే తర్ఫీదిస్తున్నటువంటి రవిబాబుని కూడా మీరు గుర్తు చేసుకోనండి. ఈ విధమైన పరిచర్యలో మేము తండ్రి అనేక చోట్ల యథేచ్ఛగా, స్వేచ్ఛగా, చక్కగా, అనర్గళంగా దేవుని వాక్యాన్ని బోధించేటువంటి సత్యమైన జ్ఞానాన్ని మాకు అందించమని క్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. ఆమేన్.
వందనాలు, వందనాలు.
దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపను బట్టి మరలా ఈ ఉదయకాల సమయంలో మీతో దేవుని మాటలు పంచుకునే అవకాశం నాకు ఇవ్వబడింది. అందును బట్టి దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనుదిన ఈ ధ్యాన క్రమాలలో ఎన్నో అమూల్యమైన విషయాలు, సంఘస్థులకును సేవకులకును కావలసిన విషయాలు నేర్చుకునేటువంటి క్రమాన్ని కొనసాగింపచేస్తున్నటువంటి మన ప్రియ సహోదరులు రవి గారికి కూడా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తూ చేరువచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు నామమున వందనములండి. ఈరోజు మన యొక్క బైబిల్ ధ్యాన క్రమాలలో ఇవ్వబడినటువంటి పాఠం మోషే మరియు ఐగుప్తు తెగుళ్ళు అనేటువంటి పాఠం ఇవ్వబడింది. మోషే మరియు ఐగుప్తు తెగుళ్ళు అనేటువంటి పాఠం. ప్రాముఖ్యంగా సహోదరులు ముందు పాఠం యొక్క టైటిల్ అర్థం చేసుకుని దాని ప్రకారంగా బోధించేవారై ఉండాలని సహోదరులు తెలియపరిచారు. అంటే ఇక్కడ మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి మోషే పేరుంది, రెండు ఐగుప్తు అనే పేరుంది, మూడు ఐగుప్తులో వచ్చినటువంటి తెగుళ్ళు గురించి రాయబడింది. కనుక ముగ్గురు పేర్లు రాయబడినవి కాబట్టి ముగ్గురు గురించి మరలా జ్ఞాపకం చేసి ముగ్గురు గురించి మరలా బోధించాలా అని అంటే సహోదరుల యొక్క ఉద్దేశం ఏంటంటే, మోషే గురించి ఆల్రెడీ మనం విన్నాము కనుక మోషే కాలంలో ఐగుప్తులో వచ్చినటువంటి తెగుళ్ళు గురించి మాట్లాడమని దాని అర్థం. మోషే కాలంలో ఐగుప్తులో వచ్చినటువంటి తెగుళ్ళు గురించి ఇంతకుముందు పాఠాల్లో కూడా అబ్రహాము అబీమెలెకు కంటే అబ్రహాము కాలంలో అబీమెలెకు గురించి చెప్పమని, ఇస్సాకు అబీమెలెకు కంటే ఇస్సాకు కాలంలో అబీమెలెకు గురించి చెప్పమని, అలాగే ఈరోజు కూడా మోషే కాలంలో ఐగుప్తులో వచ్చిన తెగుళ్ళు గురించి మాట్లాడమని సహోదరులు తెలియపరిచారు. కనుక మోషే కాలంలో ఐగుప్తులో వచ్చినటువంటి తెగులును గురించి నేర్చుకుంటే పాఠం అవుద్ది, తెలుసుకుంటే గుణపాఠం అవుద్ది. ఈ పాఠం నేర్చుకుంటే ఒక పాఠంగానే ఉంటుంది, కానీ తెలుసుకుంటే కనుక మనకు గుణపాఠంగా కూడా ఆ వాక్య భాగాన్న సందర్భాన్ని మనం చూడొచ్చు. ఈ వాక్య భాగాన్ని మనం రెండు భాగాలుగా ధ్యానించుకుంటే తొందరగా అర్థం చేసుకోగలుగుతాం. ఒకటి, దేవుని ప్రజలను హింసించిన ఐగుప్తీయులు. రెండు, ఐగుప్తీయులను శిక్షించిన దేవుడు అనేటువంటి రెండు కోణాల్లో మనం చూడొచ్చు. ఒకటి, దేవుని ప్రజలను హింసించిన ఐగుప్తీయులు. రెండు, ఐగుప్తీయులను శిక్షించిన దేవునిగా మనం చూడొచ్చు. మొదటి భాగంలోకి వెళితే, అనగా దేవుని ప్రజలను హింసించిన ఐగుప్తీయులుగా మనం చూడాలి అంటే, ఇశ్రాయేలీలు 430 సంవత్సరాలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారిని హింసించిన విధానాన్ని ప్రధానంగా మూడు భాగాలుగా మనం చూడొచ్చు. నిర్గమకాండం 1వ అధ్యాయం 11వ వచనములో, నిర్గమకాండం 1వ అధ్యాయం 11వ వచనములో వారితో వెట్టి పనులు చేపించారంట. వెట్టి పనులు అనగా డిక్షనరీలో దీని అర్థం ఏంటంటే, వెట్టి పనులు అంటే ఫలితం ఇవ్వకుండా, జీతం ఇవ్వకుండా పని చేయించుకునేదాన్ని వెట్టి పనులు అంటారండి. జీతం ఇవ్వకుండా పని చేయించుకున్నారు, ఫలితం ఇవ్వకుండా పని చేయించుకున్నారు. అదే నిర్గమకాండం 1వ అధ్యాయం 14వ వచనంలో కఠినమైన పనులు చేయించారంట వారితో. కఠినమైన పనులు అంటే చేసే పనులు కూడా కూర్చుని చేసే పనులు ఉంటాయి, చక్కగా వాహనాల మీద తిరుగుతూ చేసే పనులు ఉంటాయి. కానీ వీళ్ళతో కఠినమైన పనులు అనగా అక్కడ ఉంటుంది జిగట మన్ను పనిని, ఇటుకల పనిని, వ్యవసాయ పనిని అప్పగించేవాళ్ళంట. నిజంగా జిగట మన్ను పని అంటే మట్టి తీసి దాంట్లో పొట్టు వేసి ఆ పొట్టు మట్టి కలిసి జిగురొచ్చేదాకా దాన్ని తొక్కాలండి. ఇటువంటి కఠినమైన పనును స్త్రీలతోనూ పురుషులతోనూ, ఇంకా చరిత్ర భాగంలో చూస్తే గర్భిణీ స్త్రీలతో కూడా అలాంటి భయంకరమైన పనులు చేసేటువంటి వారు అయి ఉండేవాళ్ళంట. హింసించిన విధానాల్లో ఇది రెండవది అయితే, మూడవది నిర్గమకాండం 1వ అధ్యాయం 22వ వచనములో ఇశ్రాయేలులో పుట్టినటువంటి ప్రతి మగబిడ్డను కూడా తీసుకుని వెళ్ళి నదిలో పారేశారు వాళ్ళు. ఇలాగ వాళ్ళు జీతం ఇవ్వకుండా పని చేసుకుంటూ కఠినమైన పనులు చేపిస్తూ ఇశ్రాయేల్లో పుట్టిన మగబిడ్డను తీసుకుని వెళ్ళి నదిలో పారేసేటువంటి విధానంలో వారిని అన్ని రకాలుగా వాళ్ళు హింసించారు.
అందుకే నిర్గమకాండంలో 3వ అధ్యాయము 9వ వచనంలో మోషేతో దేవుడు అంటాడు, ఇశ్రాయేలుల మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని అని వ్రాయబడింది. ఐగుప్తీయులు ఇశ్రాయేలును హింసించారు, ఆ హింసను నేను చూశాను అని ఆ వాక్య భాగంలో దేవుడు తెలియపరుస్తాడు. ఎప్పుడైతే దేవుని ప్రజలను హింసించిన ఐగుప్తీయులుగా ఉన్నారో వెంటనే దేవుడు ఐగుప్తీయులను శిక్షించటానికి తీర్మానం చేసుకున్నాడు. ఆనాడైనా ఈనాడైనా హింసించబడిన వాడు, హింసించిన వాడు ఎప్పుడైనా సరే శిక్షింపబడతాడు, సహించిన వాడు ఎప్పుడైనా సరే రక్షింపబడతాడు అనేది మనం చూస్తాం. ఎప్పుడైతే ఇలాగ దేవుని ప్రజలను వారు హింసించారో, రెండవ భాగంగా ఐగుప్తులను శిక్షించేటువంటి విధానంలో దేవునిని మనం చూస్తాము. శిక్షించటాన్ని దేవుడు ఎలా ప్లాన్ చేశాడు అనేది చాలా ప్రధానమైంది. నిర్గమకాండంలో 7వ అధ్యాయాన్ని మనం చూసినట్లయితే మొదటి వచనంలో మోషేతో దేవుడు చెప్పిన మాట, మూడవ వచనంలో దేవుడు మాట్లాడిన మాటను మనం పరిశీలన చేసినట్లయితే, కాగా యెహోవా మోషేతో ఇట్లా నేను, ఇదిగో నిన్ను ఫరోకు దేవునిగా నియమించి తిని. ఇక్కడ నీవు ఐగుప్తు దేశంలో ఫరో యొద్దకు వెళ్ళు, ఫరోకు దేవునిగా నేను నియమిస్తాను, నీవు చెప్పినట్లుగా ఫరో చెయ్యాలి, చేసేటట్టు నేను చేస్తాను అని చెప్పాడు. అలా చెప్పినటువంటి దేవుడు మరలా మూడవ వచనంలో ఏం చెప్పాడంటే, అయితే నేను ఫరో హృదయమును కఠినపరిచి ఐగుప్తు దేశములో నా సూచక్రియలను నా మహత్కార్యమును విస్తరింప చేసినని పదం ఉంటుంది. అంటే మోషే మాట్లాడితే ఫరో ఇశ్రాయేలును పంపించాలి. ఇంకా చెప్పాలంటే అన్ని తెగుళ్ళు రావాల్సిన లేదు, ఒక తెగులుతో ఇశ్రాయేలును బయటికి వచ్చే అవకాశం ఉండేది. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నా ప్రజలను హింసించిన ఐగుప్తీయులు ఒక తెగులుతో బయటకు రావటం కాదు, వారు నా సూచక్రియలను నా మహత్కార్యములను చూసినట్లుగా మోషే నువ్వైతే వెళ్ళి అడుగు, నేనైతే నువ్వు అడిగినట్లుగా చేయకుండా ఫరో హృదయాన్ని కఠినపరుస్తాను అని అన్నట్లు అక్కడ మనం చూస్తున్నాం. ఎందుకు దేవుడు మోషేనేమో పంపమని అడగమని చెప్పటం, దేవుడేమో ఫరో హృదయాన్ని కఠినపరచటం, ఈ విధమైనటువంటి సంకల్పాన్ని దేవుడు ఎందుకు కలిగి ఉన్నాడంటే దాన్ని పూర్తిగా ఆలోచన చేస్తే దానికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా అనగా ఇశ్రాయేలు దేవుడైన యెహోవాయే దేవుడని తెలుసుకొని ఐగుప్తీయులు కాదు ప్రపంచమంతా యెహోవాకు భయపడాలి. ఇది ఆయన ప్లాను. ఇప్పుడు ఐగుప్తులో జరిగే కార్యాలను బట్టి ఇశ్రాయేలు దేవుడైన యెహోవాయే దేవుడు అని తెలుసుకోవాలి. ఆ దేవునికి ప్రతి ఒక్కరూ భయపడాలి, ఆయన సంకల్పం. నిజంగానే ఈ ఐగుప్తు దేశంలో జరిగిన సంఘటనలను బట్టి యెహోషువ గ్రంథము 2వ అధ్యాయము 10, 11 వచనాలు చూస్తే వేగులు వారికి ఆశ్రయం ఇచ్చినటువంటి రాహాబను వేశ్య ఐగుప్తులో దేవుడు చేసిన కార్యానికి మాట్లాడిన మాటలు మనం చూస్తాం. ఆమంటది ఆ వేగులు వారిని చూసి, మీరు ఇశ్రాయేలీలు, మీ దేవుడు యెహోవా ఐగుప్తు దేశంలో మీ దేవుడు చేసిన కార్యాలు మేము చూసినప్పుడు, ఆ కార్యాల గురించి విన్నప్పుడు మా గుండెలు అదిరిపోయినాయి అంటదండి. అంటే ఇప్పుడు ఐగుప్తు దేశంలో జరిగే కార్యాలను బట్టి ఇంతకాలము హింసించినటువంటి ఇశ్రాయేలీలు వారు కలిగిన దేవుడు ఎంత గొప్పవాడో తెలుసుకుని ఆ దేవునికి వీళ్ళు ప్రపంచం భయపడాలి. రెండవది, 430 సంవత్సరాలు ఇశ్రాయేలు ఐగుప్తు దేశంలోనే ఉన్నారు. ఈ 430 సంవత్సరాల ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు సంపూర్ణముగా దేవునిని ఆరాధించటము కానీ, సంపూర్ణమైన దేవుని వాక్యం ఎరగటము కానీ తెలియనటువంటి వారు. ఇప్పుడు 430 సంవత్సరాల తర్వాత మోషే నాయకత్వంలో ఐగుప్తు దేశాన్ని బయటకు వస్తున్న వాళ్ళకు కూడా, అనగా ఇశ్రాయేలీలకు తమ్మును పిలిచిన దేవుడు, అనగా ఇశ్రాయేలులైన తమ్మును పిలిచిన యెహోవాయే గొప్ప దేవుడని ఇశ్రాయేలుకు విశ్వాసం కలగాలి. రెండు కారణాలు. ఒకటి, ఐగుప్తీయులకు యెహోవాయే దేవుడని తెలిసి భయం వేయాలి. రెండు, ఇశ్రాయేలీలకు యెహోవా ఎంత గొప్పవాడో తెలిసి ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలి. కనుక ఈ రెండు కలిగించబడటానికి దేవుడు ఐగుప్తు దేశంలో 10 తెగుళ్ళు రప్పించినట్లుగా మనం చూస్తున్నాము. ఈ 10 తెగుళ్ళ వలన ఐగుప్తీయులకు కలిగిన భయం ఎలా ఉంది, ఈ 10 తెగుళ్ళ వలన ఇశ్రాయేలీయుల విశ్వాసాన్ని ఎలా కలిగిన వారై ఉన్నారు అనేదే ఈ 10 తెగుళ్ళ యొక్క పాఠములో మనం నేర్చుకుంటాం. ఈ 10 తెగుళ్ళ యొక్క పాఠములోనికి మనం వెళ్ళాలి అంటే ప్రాముఖ్యంగా ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఐగుప్తుల యొక్క ఆచారాలు కూడా మనకు తెలియాలి. ఐగుప్తులు ఆచరించిన విధానమే వాళ్ళకి భయాన్ని కలగజేసిన తర్వాత ఐగుప్తుల ఆచారం ఏంటి? ఒకటి, వారు సూర్య భగవానుని ఆరాధించేవారు. సూర్యదేవుడే వాళ్ళకు దేవుడు, సూర్యుని ఆరాధించేవారు. రెండు, నైలు నదిని కూడా వాళ్ళు పూజించేవాళ్ళు. నైలు నదిని వాళ్ళు పూజించేవాళ్ళు. మూడు, జంతువులను, పురుగులను, చతుష్పాద జంతువులను కూడా వాళ్ళు దేవుళ్ళుగా భావించి పూజించేవాళ్ళు. నాలుగు, శకునములను, మంత్రములను నమ్మేవాళ్ళు. ఇది ఐగుప్తుల యొక్క పరిస్థితి. సూర్యుడినే దేవుడు అంటారు, నైలు నదులను కూడా దేవతగా పూజిస్తారు, పశువులను, పక్షులను, పురుగులను కూడా దేవుళ్ళుగా భావిస్తారు. శకునాలు చూసేవారిని, మంత్రగాళ్ళను బాగా నమ్ముతారు వాళ్ళు.
అందుకే దేవుడు ఏదైతే తమను కాపాడుతుందని, ఏదైతే దేవుడని, ఏదైతే గొప్పదని వారు నమ్మారో వారు నమ్మినటువంటి వాటినే తిరిగి దేవుడు వాళ్ళని శిక్షించడానికి వాడిన విధానం మనం చూస్తాం. అలా వారు నమ్మిన దానినే దేవుడు శిక్షించడానికి వాడినటువంటి వాటిలో 10 తెగుళ్ళు దేవుడు రప్పించినటువంటి వాటిలో మొట్టమొదటి తెగులు, 10 తెగుళ్ళు నేను క్లుప్తంగానే చెప్తాను. మొట్టమొదటి తెగులు ఏంటంటే నిర్గమకాండము 7వ అధ్యాయము 20వ వచనములో ఐగుప్తు దేశంలో ఉన్న నీరంతా కూడా రక్తముగా మార్చబడింది. మోషే సెలవిచ్చినప్పుడు, మోషే కర్రతో కొట్టినప్పుడు ఐగుప్తు దేశంలో నీరంతా రక్తంగా మార్చబడింది. ఇక్కడ మీకు అర్థమవుతుందా? వాళ్ళు నీటిని కూడా దేవతగా పూజిస్తున్నారు. కానీ యెహోవా దేవుడైన మోషే దేవుడైనటువంటి యెహోవా ఆ నీటికి ఆజ్ఞాపిస్తే వీళ్ళు దేన్నైతే దేవుడని నమ్ముతున్నారో ఆ దేవుడుగా నమ్మినటువంటి దేవతగా నమ్మినటువంటి ఆ నీరే రక్తంగా మార్చబడింది. ఇంతవరకు నైల్ నదిని మనం పూజిస్తున్నాము, కానీ నైల్ నది కూడా లోబడి ఆయన ఒక ఆయన ఉన్నాడు, నైల్ నది కంటే గొప్పవాడు ఒక ఆయన ఉన్నాడు అని ఐగుప్తులు తెలియటానికి దేవుడు మొట్టమొదట ఐగుప్తు దేశంలో నీటిని రక్తంగా మార్చాడు. అక్కడ మీరు చదివితే మోషే ఐగుప్తు దేశంలో నీటిని రక్తంగా మారిస్తే శకునగాండ్రు కూడా కొన్ని ప్రాంతాల్లో ఉన్న నీటిని వాళ్ళు రక్తంగా మార్చేశారంట. అంటే మేము కూడా చేయగలం, మేము కూడా ఆ సామర్థ్యం కలిగిన వాళ్ళం, మేమేం తక్కువ కాదు, మేము కూడా గొప్పవాళ్ళమని చెప్పుకోవటానికి శకునగాండ్రు కూడా నీటిని రక్తంగా మార్చారంట. కానీ రక్తంగా మార్చారు, కానీ అక్కడ దేవుడైన యెహోవా మరి వాళ్ళకంటే గొప్పవాడు అంటానికి నిరూపించే విధానం ఏంటో తెలుసా? ఈ శకునగాండ్రు నీటిని రక్తంగా మార్చగలిగారు, కానీ రక్తంగా మారిన నీరుని మంచినీళ్ళలాగా మార్చలేకపోయారు. ఇది వారి వల్ల కాలేదు. ఆ తర్వాత మోషేయే మరలా నీటిని మంచినీటిగా మార్చినట్లుగా మనం చూస్తాము. రెండవది నిర్గమకాండము 8వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ మోషే ఆజ్ఞాపించినప్పుడు, ఫరో దగ్గర మాట్లాడినప్పుడు ఆ దేశం మీదకి కప్పలు కుప్పలుగా వచ్చేసినాయి అంట. అనేకమైనటువంటి కప్పలు ఐగుప్తు దేశం అంతటి మీదకి కుప్పలుగా వచ్చేసినాయి. ఎప్పుడైతే కప్పలన్నీ కుప్పలుగా వచ్చినాయో, ఇక్కడ మీరు గమనించారా, కప్పలను కూడా పూజించేవారు. ఇది మన భారతదేశంలో కూడా ఉంది.
వర్షం రాకపోతే కప్పను ఊరేగిస్తారు, కప్పలకు పెళ్ళిళ్ళు చేస్తారు, కప్పల వల్ల మనకు మేలు జరుగుతుందని వీళ్ళు కూడా అట్లా పూజించేవాళ్ళు. కానీ ఏవైతే తమకు మేలు చేస్తాయి అనుకున్నారో అవే వారికి కీడు చేసే విధంగా వాటి మీద దేవుడు ప్రయోగించాడు. కప్పలు కుప్పలుగా వచ్చేసినాయి. ఇక్కడ కూడా మళ్ళీ శకునగాండ్రు కూడా మేము కూడా కప్పలు రప్పిస్తామన్నారు అని వాళ్ళు కూడా ఎప్పుడైతే ఆజ్ఞాపించారో వాళ్ళు చెప్పినప్పుడు కూడా కొన్ని కప్పలు వచ్చినాయి అంట. మళ్ళీ శకునగాండ్రు చెప్పినప్పుడు కూడా కొన్ని కప్పలు వచ్చినాయి, ఈ మంత్రగాళ్ళు చెప్పినప్పుడు కూడా కొన్ని కప్పలు వచ్చినాయి. కానీ అక్కడ మరలా వ్యత్యాసం ఏంటంటే కప్పలు వచ్చినాయి కానీ ఎన్ని మంత్రాలు చెప్పినా ఎన్ని శకునాలతో చూసినా కప్పలు మాత్రం వాళ్ళు వదిలిపెట్టి వెళ్ళలేదండి. వాటిని మరలా దేవుడు మోషే చెప్పినప్పుడు మాత్రమే దేవుడు పంపించేసినట్లుగా అక్కడ లేఖన భాగాల్లో మనం చూస్తాము. ఈ రెండు సందర్భాల్లో మోషే చేసిన దాన్ని శకునగాండ్రు కూడా చేసేశారండి. మోషే చెప్పిన తర్వాత ఆ కప్పల యొక్క ప్రభావం ఆ ప్రాంతంలో లేకుండా పోయింది. ఇప్పుడు మరలా మూడవదిగా మోషే ఇశ్రాయేలును పంపమని ఫరోని అడిగినప్పుడు, ఫరో పంపటానికి నిరాకరించినప్పుడు మరలా మోషే చెప్పగానే నిర్గమకాండం 3:16 వచనంలో విస్తారమైనటువంటి పేలు, వాస్తవంగా పేలు తల్లో ఉంటాయి, ఒళ్ళంతా ఉంటే ఎలా ఉంటుంది? పశువులకు సమస్తమైనటువంటి జీవరాశులకు విపరీతమైన పేలు చేత ఐగుప్తు ప్రాంతం అంతా నిండిపోయిందంట. పేలు వచ్చేసినాయి. ఎప్పుడైతే పేలు చేత ఐగుప్తు ప్రాంతం అంతా నిండిపోయిందో శకునగాండ్రు కూడా ఏమన్నారో తెలుసా? మేము కూడా పేలు రప్పిస్తామన్నారు. పేలు రప్పిస్తామని శకునాలు మంత్రాలు ప్రయోగించారు. కానీ వాళ్ళు ప్రయోగించినప్పుడు ఈసారి పేలు కూడా రాలేదండి. రెండుసార్లు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. మూడవసారి పేలు కూడా మంత్రాలు ఈ శకునాలు చూసినప్పుడు వాళ్ళ తర్వాత రాలేదండి. నిర్గమకాండం 8వ అధ్యాయం 19వ వచనంలో శకునగాండ్రే దేవుని విషయమై సంపూర్ణమైన భయము కలిగినటువంటి వారు అయిపోయారండి. నిర్గమకాండం 8వ అధ్యాయం 19 చూసినట్లయితే శకునగాండ్రు ఇది దేవుని శక్తి అని ఫరోతో చెప్పిరి. అయితే యెహోవా చెప్పినట్టు ఫరో హృదయము కఠినమాయెను. మంత్రగాళ్ళు శకునగాండ్రు కూడా సైతం మేము గొప్పవాళ్ళమని మేము అన్నాము, కానీ ఇది దేవుని శక్తి, దీన్ని ఎవ్వరూ తట్టుకోలేరు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా గొప్ప శక్తిమంతుడు, ఆయనకంటే గొప్ప వాళ్ళము మేము కాదు అని చెప్పి వారు కూడా భయపడి ఫరోని హెచ్చరించారు. అయినా ఫరో దేవుడు ఫరో హృదయాన్ని కఠినపరచడాన్ని బట్టి వాళ్ళ పంపలేదు. నాలుగవ తెగులు వచ్చేటప్పటికి నిర్గమకాండము 8వ అధ్యాయము 21వ వచనంలో ఆ ప్రాంతమంతా కూడా ఏగల చేత నింపబడిందండి. ఆ ప్రాంతమంతా ఏగల చేత నింపబడింది.
ఐగుప్తు దేశమంతా ఈగల చేత నింపబడింది. ఒక ప్రాంతంలో మాత్రమే ఈగలు లేవంట. నిజంగా ఆ ప్రాంతం గోషేను ప్రాంతంలో లేవండి. నిజంగా ఆ సంఘటన చూసి ఐగుప్తు దేశంలో జరిగిన దాన్ని బట్టి అసలు భూలోకున్న వాళ్ళందరూ కూడా యెహోవాయే దేవుడని నమ్మారండి. ఇప్పుడు వస్తే అందరికీ రావాలి. ఇశ్రాయేలుకు ఉండేటువంటి గోషేను ప్రాంతంలోనే ఈగలు లేవు. ఐగుప్తు దేశమంతా భయంకరమైన ఈగల చేత గుంపులు గుంపులుగా అసలు ప్రశాంతత లేని విధంగా వాళ్ళని బాధ పెట్టినటువంటి విధానాన్ని మనం అక్కడ చూస్తాము. ఇంకా ఐదవది ఏంటంటే 9వ అధ్యాయం 3వ వచనంలో ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల యొక్క పశువులు మాత్రమే చనిపోయినాయండి. నిజంగా ఇది చాలా ప్రత్యేకమైంది. ఇప్పుడు జబ్బు వస్తే అన్నిటికీ రావాలి, కానీ ఒకే ప్రాంతంలో ఇశ్రాయేలు ఉంటున్నారు, ఒకే ప్రాంతంలో ఐగుప్తులు ఉంటున్నారు, ఒకే ప్రాంతంలో ఇశ్రాయేలు ఐగుప్తుల పశువులు ఉంటున్నాయి. కానీ ప్రత్యేకంగా పర్టికులర్గా ఐగుప్తుల యొక్క పశువులు మాత్రమే చనిపోయినాయి అంట. చాలా వరకు ఆయా ప్రాంతంలో పశువులు ఆ వారి వారి యొక్క ప్రయోజనకరమైన పశువులు చనిపోయినప్పుడు అన్ని పశువులు చనిపోవటాన్ని చూసి ఫరో ఇశ్రాయేలుని పంపించేస్తాను, మోషే ఇశ్రాయేల్ని తీసుకుని వెళ్ళి మీ యెహోవా దేవునికి ప్రార్థన చేసుకుని రండి అని చెప్పాడు. కానీ మరలా ఫరో హృదయం కఠినమైంది. ఆ పశువుల విషయంలో కలిగిన బాధ నుంచి విడుదల కలగగానే ఫరో నేను పంపించనన్నాడు. మరలా ఆరవ తెగులుగా ఆ 9వ అధ్యాయము 9వ వచనంలో పొక్కులు వచ్చినాయి అంట. విపరీతమైనటువంటి పొక్కులు, బాధతో కూడిన పొక్కులు శరీరం అంతా వచ్చినాయి అంట. ఇంకా చెప్పాలంటే 9:9లో ఈ పొక్కులంట మామూలు మనుషులు కాదంట, శకునగాండ్రకి మంత్రగాళ్ళు కూడా వచ్చేసినాయి అంట. ఇది మరీ దారుణం. ఈ పొక్కుల చేత శకునగాండ్రు మంత్రగాళ్ళు కూడా బాధపడ్డారంట. అంటే ఇప్పటి వరకు శకునగాళ్ళే గొప్పవాళ్ళు, మంత్రగాళ్ళే గొప్పవాళ్ళు అనుకుంటున్నారు. ఆ జబ్బులు, ఆ పొక్కులు, ఆ మంత్రగాళ్ళకు శకునగాండ్రు కూడా వచ్చేసినాయి అంట. అంటే ఇప్పుడు దేవుడు ఏం నేర్పిద్దాం అనుకుంటున్నాడు? ఈ ఐగుప్తీయులు నమ్మినటువంటి దేవుళ్ళుగా భావించే వాళ్ళకంటే కూడా ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను నేను ఎంత గొప్పవాడనో, నిజమైన దేవుడైన ప్రజలను హింసించినటువంటి వారి విషయంలో వాళ్ళకి శిక్షించేటువంటి విధానాన్ని దేవుడు సంకల్పించిన విధానాన్ని అక్కడ మనం ఆ లేఖన భాగాల్లో మనం చూస్తూ ఉంటాము. ఇలాగూ విపరీతమైన పొక్కుల చేత ప్రజలందరూ కూడా బాధపడుతున్నప్పుడు మరలా ఫరో ఇశ్రాయేలు జనాంగాన్ని పంపిస్తానన్నాడు. మరలా పొక్కులు తగ్గిపోగానే మళ్ళీ యథావిధిగా ఫరో హృదయాన్ని దేవుడు కఠినపరిచాడు. ఫరో మరలా పంపనన్నాడు. ఏడవ తెగులుగా 9వ అధ్యాయం 18వ వచనంలో మనం చూస్తాము. 9వ అధ్యాయం 18వ వచనంలో దేవుడు ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల నివాసాల మీద మాత్రమే వడగండ్ల వర్షాన్ని కురిపించాడంట. అది అంతకుముందు ఎప్పుడూ రాలేదంటండి.
ఏడవ తెగులు వడగండ్ల వర్షము. అది అంతకుముందు ఎప్పుడు రాలే. ఈ వడగండ్ల వర్షం వలన ఐగుప్తుల యొక్క పొలాలు, పంటలు, దాచుకున్నటువంటి సంపద అంతా కూడా కాలిపోయిందంటండి. పంటలు సైతం కాలిపోయినాయి. వడగండ్ల చేత ఐగుప్తీయులు వారికి కలిగినటువంటి స్థితిని, పంటను కోల్పోయినట్లుగా మనం చూస్తున్నాము, కాల్చబడింది. ఇది కూడా ఐగుప్తీయుల మీద మాత్రమే. ఆ తర్వాత ఎనిమిదవదిగా మనం చూసినట్లయితే నిర్గమకాండం 10వ అధ్యాయం 12వ వచనంలో మనం చూసినట్లయితే మిడతలు ఐగుప్తు దేశం మీదకు దేవుడు రప్పించాడండి. మిడతలను ఐగుప్తు దేశం మీదకి రప్పించినట్లుగా మనం అక్కడ చూస్తాము. మిడతల చేత ప్రాంతం అంతా నిండిపోయింది. నిజంగా ఈ మిడతలు ఎప్పుడైతే వచ్చి మిగిలిన పంటలు కూడా తినేసినాయంట. ఇప్పుడు కాలగా మిగిలిన దాన్ని కూడా వేర్లు సైతం కూడా అవి తినేసినాయంట. ఇలా విస్తారమైన మిడతల చేత ఐగుప్తు దేశం అంతా కూడా నిండిపోయినప్పుడు నిర్గమకాండం 10వ అధ్యాయం 16వ వచనంలో ఫరో పశ్చాత్తాపడ్డాడండి. నేను ఎంత మూర్ఖుడిగా ప్రవర్తిస్తున్నాను, దేశము యెహోవాకు వ్యతిరేకంగా ప్రవర్తించడాన్ని బట్టి, దేవుని ప్రజలు హింసించడాన్ని బట్టి, దేవుని ప్రజలు వదిలిపెట్టకపోవటాన్ని బట్టి ఎంత శ్రమ, ఎంత నష్టం కలుగుతుందని చెప్పి నిర్గమకాండం 10వ అధ్యాయం 16వ వచనంలో ఫరో చాలా పశ్చాత్తాపడ్డాడు. కానీ నిర్గమకాండం 10:20లో మరలా దేవుడే వచ్చి ఫరో హృదయాన్ని కఠినపరిచేశాడంట. పశ్చాత్తాపడిన అతని హృదయాన్ని దేవుడు కఠినపరిచి అని మనం చూస్తాము. కఠినపరిచిన తర్వాత తొమ్మిదవ తెగులుగా నిర్గమకాండం 10వ అధ్యాయం 21వ వచనములో దేవుడు దేశం మీదకి చిక్కని చీకటి పంపించాడంట. చిక్కని చీకటి. ఐగుప్తు దేశం అంతా కూడా 3 రోజుల పాటు సూర్యుడే కనపడలేదంట. చీకటి కాదండి, చిక్కని చీకటి అంటే ఇలా చేయి పట్టుకుంటే, చేయి ఆడిస్తే చేతికి తగులుతుంది అనమాట. చిక్కని చీకటి, కళ్ళున్న లేనటువంటి పరిస్థితుల్లో బ్రతికే పరిస్థితి, చిక్కని చీకటి అనగా దీని యొక్క విషయం ఏంటి? దేవుడు ఉద్దేశంలో వాళ్ళు గొప్ప దేవుడుగా, ప్రధాన దేవుడుగా సూర్య భగవాన్ని వాళ్ళు నమ్ముతారు. సూర్యుడు దేవుడుగా నమ్మారు. కానీ ఆ సూర్యుడే యెహోవా దేవుని బట్టి కనపడకుండా పోయాడు. సూర్య భగవానుడు కూడా యెహోవా దేవునికి లోబడి ఉంటాడు. మనం ఏదైతే దేవుళ్ళు అంటున్నామో వాళ్ళు దేవుళ్ళు కాదు, వారు కూడా నిజమైన దేవుడైన యెహోవాకు లోబడేటువంటి వారై ఉన్నారు అని తెలియపరచబడటానికి, ఇశ్రాయేలు విశ్వాసం ఉంచటానికి దేవుడు 3 రోజుల పాటు ఐగుప్తు దేశంలో చీకటి రప్పించాడు. ఇక్కడ గొప్ప అద్భుతం ఏంటో తెలుసా? ఆశ్చర్యం ఇశ్రాయేలు విశ్వాసం గురించి. నిర్గమకాండం 10వ అధ్యాయం 23వ వచనంలో 3 రోజుల పాటు ఐగుప్తు దేశమంతా చిక్కని చీకటి ఉంటే ఇశ్రాయేలుల ఇళ్లలో మాత్రం వెలుతురుందంట. ఎంత అద్భుతం చేశారా!
దీపాలు వెలిగించలా, లైట్లు పెట్టలా, ఛార్జింగ్ లైట్లు పెట్టలా. కానీ ఇశ్రాయేలీలలో మాత్రం వెలుగుంది. మిగతా ఐగుప్తు దేశం అంతా చిక్కని చీకటితో నిండిపోయినటువంటి క్రమాన్ని అక్కడ లేఖన భాగాల్లో మనం చూస్తాము. అంటే నిజంగా ఇశ్రాయేలు విషయంలో దేవుడు విశ్వాసం కలిగించాలనుకుంటున్నాడు. తమను పిలిచిన దేవుడు ఎంత గొప్పవాడో వాళ్ళకి అర్థం అవ్వాలి. ఐగుప్తీయులకు వారు హింసించిన ఇశ్రాయేల్ ప్రజల దేవుడు ఎంత గొప్పవాడో అర్థమవ్వాలనే విషయంలో ఈ 9వ తెగులు రప్పించాడు. చివరిగా నిర్గమకాండం 10వ అధ్యాయం నిర్గమకాండంలో 11వ అధ్యాయం 5వ వచనం మనం చూసినట్లయితే, నిర్గమకాండం 11:5లో దేవుడు మోషే ద్వారా ఆజ్ఞాపించి ఐగుప్తు దేశంలో ప్రతి కుటుంబంలో కూడా మరణదూతను పంపించి తొలి సంతానాన్ని తీసేసినట్లుగా మనం చూస్తాము. తొలి సంతానము మరణించింది. ఇది కూడా ఐగుప్తులో పుట్టినటువంటి తొలి సంతానము మాత్రమే. ఇశ్రాయేలు పిల్లల్లో ఎవరి జోలికి వెళ్ళలేదు. అక్కడ దేవుడు ఒక ప్రత్యేకమైన ప్రక్రియ కూడా చేపించాడు. ఎవరి గుమ్మాలకైతే రక్తం రాసి ఉంటుందో ఆ గుమ్మాల మీద రక్తం రాయబడినటువంటి వాళ్ళ ఇళ్లలో ఎవరూ చనిపోలేదు. కానీ మిగతా ఫరో ఐగుప్తు దేశంలో ఐగుప్తీయుల కుటుంబాల్లో ప్రతి ఇంటికి ఒక శవం ఉందంట. నిజంగా ఇది ఎంత గొప్ప ఘోష అంటే, మన ఊర్లో ఒక ఆయన చనిపోతేనే ఒక రకంగా ఉంటుంది, ఇంటికి ఒకడు చనిపోతే దాసుడు మొదలుకొని రాజు వరకు ప్రతి ఇంటిలో ఒకడు చనిపోయాడండి. అప్పుడు ఫరో పశ్చాత్తాపపడి ఏడ్చి, నీ జనాంగాన్ని నువ్వు తీసుకుని వెళ్ళిపో అని చెప్పి పంపించేశాడు. ఇవి ఐగుప్తు దేశంలో వచ్చిన 10 తెగుళ్ళు. వీటిని బట్టి మనకి పాఠం అయితే తెగుళ్ళు ఏమొచ్చినాయి, మన గుణపాఠం ఏంటో తెలుసా? దేవుని ప్రజలను హింసించిన, దేవునిని హింసించిన దేవుడు శిక్షిస్తాడు అనేది ఖచ్చితంగా ఉంటుంది. దేవుని హింసించటం అంటే మాటల చేత ఆజ్ఞను అతిక్రమించి దేవుని హింసించటం. దేవుని ప్రజలను హింసించటం అంటే పౌలు గారు అంటాడు ఏమనంటే, నీవు హింసించిన యేసుని, సంఘాన్ని బాధ పెట్టిన, సంఘాన్ని పాడు చేసిన దేవుడు హెబ్రీ పత్రిక 10వ అధ్యాయము 30-31 వచనాల్లో ఉంటుంది, పగ తీర్చుట నా పని, జీవము గల దేవుని చేతుల్లో పడుట భయంకరము. ఇంకా దేవుడు ఎంత భయంకరంగా శిక్షిస్తాడో 10 తెగుళ్ళలో ఐగుప్తు దేశంలో మనం చూసాం. ఇప్పుడు కూడా దేవుడు తనను హింసించే మాటలు మాట్లాడినా, అనగా తనను బాధ పెట్టే మాటలు మాట్లాడినా, సంఘాన్ని హింసించేవారుగా మనం ఉన్న దేవుడు పగ తీర్చుకుంటాడు. ఒకటే, హింసించేవారిగా ఉన్నామా బాధ దేవుడు కలగ చేస్తాడు, శిక్షిస్తాడు. సహించేవారిగా బాప్తిసం పొంది రక్షణ పొంది సంఘ సహవాసంలో కొనసాగుందామా, దేవుడు మనల్ని రక్షిస్తాడు. కనుక ఇది మనకు పాఠం, గుణపాఠంగా కూడా మనం నేర్చుకోవచ్చు. ఇట్టి విషయాన్ని మీతో పంచుకోవటానికి నాకు అవకాశం ఇచ్చిన సోదరులు రవి గారికి వందనాలు తెలియజేస్తూ, ఆసక్తిగా ఉన్న మీ అందరికీ కూడా క్రీస్తునామమున హృదయపూర్వక వందనాలండి.
ఇంతవరకు మన వెనికిడిలో మరి చాలా ప్రాముఖ్యమైనటువంటి సందర్భాలను మనకి చాలా చక్కగా సవివరంగా బోధించినటువంటి ప్రియులు మరి రాజ్ కుమార్ గారికి మనందరి తరపున ప్రత్యేకంగా వందనాలు తెలియజేస్తున్నాం. మోషే ఐగుప్తు తెగుళ్ళు అనేటువంటి ఈ అంశంలో నుండి మరి ఈ పాఠం ఇప్పటితో అంటే ఇంత తొందరగా అయిపోయేది కాదు, చాలా అయినప్పటికీ కూడా చాలా ప్రాముఖ్యమైన విషయాల్ని చాలా చక్కగా విశదీకరించారు. నిజమే, ఒకటి ఇశ్రాయేలీలు చాలా భయంకరమైనటువంటి పరిస్థితి ఐగుప్తులో ఎదుర్కొంటున్నప్పుడు దేవుడు మరి వారు ప్రార్థన చేసినప్పుడు, నిజంగా వాళ్ళు బాధపడినప్పుడు దేవుడు మరలా కనికరం చూపించి వాళ్ళని ఇశ్రాయేలీలు ఐగుప్తులు హింసిస్తున్నప్పుడు దేవుడు వారి పట్ల జాలిపడి, అంటే దేవుని ప్రజలను ఎవరు హింసిస్తున్నా